నమస్తే ఫ్రెండ్స్, గుల్లకోట వెళ్తున్నాం. ఇక మా ఫ్రెండ్ పార్టీ కోసం తీసుకుపోతుండు.
కిషోర్.
Birthday party, birthday Party Gangadhar భాయ్.
Kishore friend. చూద్దాం మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కర్రీ ఎట్లుంటది, జుట్టు కోడి కర్రీ, మిగతా ఇంకేమేమి ఉన్నాయి ఏం కదా అని చూద్దాం అదంతా లొకేషన్.
కోడి ప్లస్ నాటుకోడి.
అవునా? ఓకే ఓకే, thank you.
Special.
అవునా?
నాటుకాలు స్పెషల్ ఉంటుంది ఆడ గుల్లకోట.
బాగుంటుంది ఎందుకంటే
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
ఓకే, వెళ్దాం.
మంచిగా రుచికరమైన జుట్టుకోడి, నాటుకాళ్ళు.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలన్నీ అప్లోడ్ చేస్తా.
నువ్వు కానీ.
ఇంకా ఫ్రెండ్స్, గుల్లకోట దగ్గర ఇట్లా ఉంది లొకేషన్, బాగుంది. Wow, good.
వచ్చేసా.
వర్షం పడేలా ఉంది.
లొకేషన్
కామెంట్
మాట్లాడరా మాట్లాడరా.
మొత్తం ఆయిల్ పోసుకోవడం అన్నట్టు అది.
తిత్తున్నా మరి అందరినీ, భయపడకు. నమస్తే ఫ్రెండ్స్, గుల్లకోట నాటుకోడి దావతు వచ్చినాం. ఇక మా ఫ్రెండ్ తోలుకొచ్చిండు. ఎట్లుంది ఫ్రెండ్స్? ఓకే, టేస్ట్ సూపరా?
వాళ్ళు కింద పడతారు.
గుల్లకోట చికెన్ సూపర్, టేస్ట్ బాగుంది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయండి, టేస్ట్ చూడండి. గుల్లకోట జగిత్యాల దగ్గర.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో.
వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను అక్క.
ఇప్పుడు ఇక
ఇప్పుడే రెస్టారెంట్లో ఫుడ్ తినడానికి ప్రిపేర్ అయ్యాం. ఫుడ్ వచ్చేసింది. చిట్టి ముత్యాల బిర్యానీ చెప్పాం, ఇట్లా వచ్చింది.
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
గంగాధర్, ఎలా ఉంది ఫుడ్?
సూపర్ టేస్ట్, టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుందా? ఓకే ఓకే రైట్,
ఓకే, చెప్పండి మీరు కూడా.
Super super okay.
బాగుందా? Super. Okay, taste okay okay. D B H hotel Jagtial taste అయితే బాగుంది, మంచి.
మీరు కూడా రాండి.